నమస్తే అందరికీ, welcome back to KD's Vantashala. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నూడిల్స్ అండి. దీనికోసం ముందుగా మనం నూడిల్స్ని తీసుకొని ఉడకపెట్టుకోవాలి. ఉడకబెట్టుకునేటప్పుడు అందులోనే ఒక 2 spoons salt, 1 spoon oil వేసుకొని ఉడకబెట్టుకున్న హాట్ వాటర్ని తీసి కోల్డ్ వాటర్ని వేసుకొని ఆ తర్వాత జల్లెడ పెట్టి చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్న తర్వాత క్యారెట్ని, క్యాప్సికమ్ని ఇక్కడ తీసుకున్నాను వెజిటబుల్స్. అవి రెండు సన్నగా కట్ చేసి ఆయిల్ హీట్ ఎక్కాక అందులో వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక అందులోనే వెల్లుల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకున్నాక అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ కలుపుకున్నాక అందులోనే 1 స్పూను రెడ్ చిల్లీ సాస్ని వేసుకోవాలి. అదేవిధంగా గ్రీన్ చిల్లీ సాస్ని కూడా 1 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మన సోయా సాస్ని ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలానే ఒక 1 స్పూన్ వెనిగర్ని వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక అందులోనే ఒక 3 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ రుచికి తగ్గట్టుగా వేసుకుంటున్నాను. అలానే 1.5 స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. అదేవిధంగా 1 స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా అన్నీ కలిసేలా కలుపుకొని అందులోనే 1 స్పూన్ చికెన్ మసాలా పౌడర్ని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి బాగా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్నాక మనం చల్లార్చి పెట్టుకున్న నూడిల్స్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అవ్వాలి. ఇందులోనే టేస్టింగ్ సాల్ట్ అంటారు కదా, అజినోమోటో అంటారు, చైనా సాల్ట్ అంటారు, ఇది వేసుకోవాలి. యాక్చువల్లీ అది వీడియో స్కిప్ అయ్యింది, అందుకే నేను చూపించలేకపోయాను. ఇప్పుడు ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి.
మొత్తం మిక్స్ చేసి కలుపుకున్నాక లాస్ట్లో కాస్త కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి లాస్ట్లో వేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీ టేస్టీ రుచికరమైన మన నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching.